హలో అండి, గుడ్ మార్నింగ్. సో ఈరోజు మూడో శ్రావణ శుక్రవారం కదా, పూజ కోసం పువ్వులు కావాల్సినవి కోసుకుందామని కిందకు వచ్చాను. ఈ ఫ్రైడే నా మార్నింగ్ రొటీన్ వ్లాగ్లో సో నేను ఏమేం పనులు చేసుకున్నానో ఈ వ్లాగ్లో చూపిస్తాను. అండ్ ఒక సింపుల్ లంచ్ కూడా చేశాను. అండ్ దాని తర్వాత సో శ్రావణ శుక్రవారం తర్వాత రోజు నా బర్త్డే అనమాట. ఇంకా అందుకే నా బర్త్డే కోసం నేనే కేక్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో మా హస్బెండ్ తీసుకొస్తా అన్నారు, ఎందుకు అన్నీ ఉన్నాయి కదా, సో ఇంట్లోనే ప్రిపేర్ చేస్తా అని చెప్పాను అనమాట. ఇంకా అందుకనే పూజ అండ్ కుకింగ్ కంప్లీట్ అయిన తర్వాత నేను కేక్ అయితే బేక్ చేస్తాను. సో గుమ్మం కూడా ఇలా సింపుల్గా డెకరేట్ చేసుకున్నాను అనమాట. పువ్వులు ఎలాగో చాలా వచ్చాయి. ఇవాళ పూజలోకి ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో మూడో శుక్రవారం కదా, ఇంకొక శుక్రవారం బ్యాలెన్స్ ఉంది. సో నెక్స్ట్ వీక్ మళ్ళీ నాకు కుదురుతుందో లేదో తెలీదు. సో వీలైనప్పుడు మంచిగా చేద్దామని చెప్పి ఇంకా సింపుల్గా సేమియా కేసరి ప్రసాదం చేస్తున్నాను. సో ఫస్ట్ గీలో కొద్దిగా మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసేసుకుని, దాని తర్వాత 1 కప్ సేమియా తీసుకొని అదే గీలో రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నా. సో మళ్ళీ అందులోనే ఒక 1 గ్లాస్ వరకు వాటర్ తీసుకొని బాయిల్ చేసుకొని అందులో కొంచెం ఇలాచీ పౌడరు వేసి ఈ సేమియా కూడా వేసేసి కొంచెం 1 కప్ మనం సేమియా తీసుకున్నాం కదా, సో అందులో హాఫ్ కప్ షుగర్ యాడ్ చేశాను. కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశాను అనమాట, చూడ్డానికి చాలా బాగుంటుంది. సో ఇవాళ సింపుల్గా అమ్మవారికి సేమియా కేసరి ప్రసాదం అయితే చేసి పెట్టాను.
మనకి కింద బోల్డ్ అరటి చెట్లు ఉన్నాయి కదా, సో అక్కడ నుంచి ఒక చిన్న ఆకైతే తీసుకొచ్చి దాన్ని నీట్గా క్లీన్ చేసి అమ్మవారికి ప్రసాదం ప్లేట్లో ఒక చిన్న ఆకు వేసి పెట్టేసి ఇలా సింపుల్గా ఈ 3rd Friday అయితే ఇలా పూజ చేసేసుకున్నాను. ఈ ఫ్రైడే ఎంతమంది వరలక్ష్మి వ్రతం చేసుకున్నారో కామెంట్ చేయండి. సో నేనైతే సెకండ్ శుక్రవారం చేసేసుకున్నాను లాస్ట్ వీక్. సో అందుకని ఈ శుక్రవారం నార్మల్గా పూజ చేసుకున్నాను. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను అగస్త్య బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాము. సో ఆది అయితే వెళ్ళిపోయాడు స్కూల్కి, ఇంకా మేమిద్దరమే. వాడు కూడా నేను వచ్చే వరకు వెయిట్ చేస్తాడు. సో ఫస్ట్ వాడికి ఒక చిన్న బౌల్లో నేను నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, so chia seeds, pumpkin seeds, నువ్వులు, అవిసె గింజలు, ఇంకా రకరకాల డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపేసి నానబెట్టేస్తాను. సో అది పొద్దున్నకి సోక్ అయిపోతాయి కదా, అందులో హనీ వేసి వాడికి ఫస్ట్ మీల్ ఇచ్చేస్తాను అనమాట. దాని తర్వాత ఈరోజు బ్రేక్ఫాస్ట్లో ఉప్మా చేశాను. అండ్ క్లైమేట్ అయితే సూపర్గా ఉంది. ఇంకా వర్షం స్టార్ట్ అయిపోయింది, ఇంకా వెదర్ అయితే డిమాండ్ చేస్తుంది. నార్మల్గా అయితే నేను బటర్ మిల్క్ తాగుదాం అనుకున్నాను, కానీ మంచిగా వర్షం పడుతుంది కదా, సో ఈ వర్షంలో వేడివేడిగా కాఫీ తాగితే బాగుంటుందని చెప్పి ఇంకా కాఫీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. కాఫీ నేను చాలా సింపుల్గా చేసుకుంటాను. సో ఫస్ట్ పాలు వేడి చేసుకుంటా, దాని మీద ఇలా మీగడ ఉంటే నాకు అసలు నచ్చదనమాట, దాన్ని అయితే తీసేస్తాను. ఇంకొక చిన్న కప్లో కొద్దిగా కాఫీ పౌడర్ యాడ్ చేసుకుంటా. పాలల్లోనే కొంచెం వేసి వేయనట్టుగా కొద్దిగా షుగర్ యాడ్ చేసుకుంటాను. సో అందులోనే పాలు కూడా పోసేసుకున్నాక లైట్గా పైన మళ్ళీ కాఫీ పౌడర్ అయితే చల్లుకుంటా. సో బాగుంటుంది అనమాట, ఇట్లా ట్రై చేయండి ఒకవేళ ట్రై చేయకపోతే.
ఈరోజు మనకి కేక్ ప్రిపేర్ చేసే పని ఉంది కదా, సో అందుకనే లంచ్ని సింపుల్గా చేస్తున్నాను. సో కొంచెం పప్పు నానపెట్టుకొని మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ అందులో వేసేసుకొని సింపుల్గా దప్పలంలాగా చేసేస్తాను అనమాట. ఇంకా కొంచెం టేస్ట్ అయితే పప్పుచారులా ఉంటుంది, బట్ అంత స్మాష్ అయిపోకుండా ఫస్ట్ విజిల్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత 2 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే పప్పు కూడా మరీ మెత్తగా అయిపోకుండా, వెజిటేబుల్స్ కూడా మరీ పేస్ట్ లాగా అయిపోకుండా బాగుంటుంది అనమాట. ఎప్పుడైనా మీకు ఇంట్లో ఎక్కువ పనులు ఉన్నప్పుడు, లేకపోతే నార్మల్గా చేసే పని కంటే ఎక్స్ట్రా పనులు చేయాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేస్తే కొంచెం టైం సేవ్ అవుతుంది. సో ఈరోజు నేను కేక్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నా కదా, అందుకనే లంచ్ని ఇలా సింపుల్గా పెట్టేశాను. ఈ మధ్య గత 1 ఇయర్గా కూడా కేక్స్ మేము బయట కొనడం అయితే మానేసాము. సో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా ఇప్పుడు కూడా మళ్ళీ పని ఎక్కువ అవుతుందని చెప్పి బయట తీసుకొస్తా అన్నారు, కానీ నేను ఇంకా అన్ని ఐటమ్స్ ఇంట్లోనే ఉన్నాయి కదా, సో అందుకనే నేనే చేసేస్తా అని చెప్పాను. నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను బేక్ చేసిన కేక్స్ అన్నీ మొత్తం రెసిపీతో సహా అప్లోడ్ చేశాను. సో ఇప్పుడు నేను ఎప్పుడైతే ఢిల్లీలో గవర్నమెంట్ క్వార్టర్స్లోకి వచ్చానో, సో అప్పటి నుంచి మ్యాక్సిమం ఒక 2-3 మంత్స్ వరకు ఓకే. ఆ నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కేక్స్ అన్నీ నేనే బేక్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. సో ఆ తర్వాత ఒక పర్టికులర్ టైంలో ఇంకా ప్రొఫెషనల్గా నేర్చుకొని హోమ్ బేకింగ్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. బట్ పిల్లలతో మా వాళ్ళతో చేయడం నేను చేస్తాను, కానీ కొంచెం వాళ్ళని కంట్రోల్లో పెట్టడం చాలా కష్టం అవుతుందన్నమాట. సో కేక్ చేసేటప్పుడు వాళ్ళు చూసి ఎక్సైట్ అయిపోవడం, చేసే ప్రతిదీ వాళ్ళ కోసమే అనుకోవడం, సో వాళ్ళని బాధ పెట్టడం నాకు ఇష్టం లేక సో ఈ మధ్య ఆపేశాను. ఇప్పుడు కూడా నాకు చేయడం, మన బర్త్డేకి మనం ప్రిపేర్ చేసుకోవడం పెద్ద ఇంట్రెస్టింగ్గా అనిపించదు. పిల్లల కోసం, ఇంట్లో హస్బెండ్ కోసం అంటే చేస్తాం కానీ, సో ఇంట్లో తీసుకొస్తా అని చెప్పారు కదా, సో అందుకనే ఎందుకులే అని నేనే ప్రిపేర్ చేస్తున్నా. ఒక సింపుల్గా ఒక హాఫ్ కేజీ కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. సో ఇంగ్రీడియంట్స్ అన్నీ డిస్ప్లే మీద ఇస్తున్నాను, ఎవరైనా కావాలంటే ట్రై చేయండి. కేక్ అయితే చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా బాగా వచ్చింది. సింపుల్ వెనీలా కేక్ అనమాట. ఎక్కువ కష్టపడకుండా నాకు ఇంట్లో వర్క్స్ చేసుకొని ఆదిత్యతో ఇప్పుడు హోంవర్క్స్ ఇవన్నీ చేయించాలి, ఎక్కువ టైం లేదు. సో ఈ వీడియోలో అయితే నేను జస్ట్ కేక్ ఎలా బేక్ చేశానో మాత్రమే చూపిస్తున్నాను. దానికి సింపుల్గా ఎలా డెకరేట్ చేసుకున్నానో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. బయట ఇక్కడ ఢిల్లీలో ఫస్ట్ థింగ్ పొల్యూషన్ బాగా ఎక్కువ. సో అందులోనూ చాలా బేకరీస్లో ఎక్కువ స్టోర్ చేసిన కేక్సే ఉంటాయి. సో ఎప్పుడైతే కొన్ని వీడియోస్లో ఆ స్టోర్ చేసిన కేక్స్లో ఆ పురుగులు ఉండడం చూసానో నేను అప్పటి నుంచి భయం అనమాట కొనాలంటే. అది కూడా కొంచెం నేర్చుకొని చేయడం ఈజీ అని అనిపించిన తర్వాత అస్సలు కొనబుద్ధి కావట్లేదు. సో మీ ఇంట్లో ఏదన్నా చిన్న ఫంక్షన్స్ కానీ, పిల్లల బర్త్డేస్, మన వెడ్డింగ్ యానివర్సరీస్ అలాంటివి ఏమన్నా ఉంటే డెఫినెట్గా మీరు ట్రై చేయండి. సో క్రీమ్ లేకపోయినా జస్ట్ ప్లెయిన్ కేక్ అయినా చేసుకోవచ్చు సింపుల్గా, మన ఇంట్లో మాత్రమే కాబట్టి.
నేను ఈ శ్రావణ మాసంలో పుట్టాను కాబట్టి నా పేరు శ్రావణి అని పెట్టారు. సో ఉట్టిగా శ్రావణి అని పెడితే ఏం బాగుంటుంది, ఆడపిల్లని కదా అని చెప్పి మా నాన్నగారు దానికి లక్ష్మి అని యాడ్ చేశారు. సో నా పేరు లక్ష్మీ శ్రావణి అయ్యిందనమాట. నా నెక్స్ట్ బ్లాగ్లో ఈ కేక్ని సింపుల్గా విప్పింగ్ క్రీమ్తో ఎలా రెడీ చేశానో చూపిస్తాను. నా వీడియోస్ని ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళైతే వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయడం మర్చిపోవద్దు. సో లైక్ చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. అండ్ దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే డెఫినెట్గా చేసుకోండి. పిల్లలందరికీ ఎందుకో తెలియదు ఈ కేక్స్ ఐస్ క్రీమ్స్ అంటే ఇంత ఇష్టము. నేను ఎప్పుడైతే కేక్ బేక్ చేయడానికి ప్రిపేర్ చేసుకుంటున్నానో అప్పటికే వాడికి స్మెల్ వచ్చేసింది అనమాట. సో అది పూర్తిగా బేక్ కూడా అవ్వలేదు. మా చిన్నబాబు వచ్చేసి కేక్ అయిపోయిందా ఇచ్చే ఇచ్చే అని చెప్పి గోల పెట్టేస్తున్నాడు. సో అందుకనే నేను ఈ మధ్య కేక్స్ చేయడం అయితే చాలా తగ్గించేశాను. చాలా వీడియోస్లో చూసాను కేక్ నేను ఇన్నిసార్లు చేసుంటా కదా చూసి, బట్ అన్నిట్లో 45 మినిట్స్ బేక్ చేస్తే సరిపోతుంది అని చెప్తారు. కానీ నాకు ఎప్పుడు ఒక్కసారి కూడా 45 మినిట్స్కి కేక్ అయితే రెడీ అవ్వలేదు. సో ఇది హాఫ్ కేజీ అయినా కూడా నాకు ఆల్మోస్ట్ 1 అవర్ పట్టిందనమాట ఇది ప్రిపేర్ అవ్వడానికి. నాకు 1 అవర్ తర్వాత ఇట్లా చెక్ చేసుకుంటే మనకి పిండి ఏం అంటుకోకుండా వచ్చేస్తే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. సో దీన్ని అలా గిన్నెలో ఉంచేయకూడదు, కింద అడుగు చెమ్మొచ్చేస్తుంది అనమాట. సో దాన్ని డిమోల్డ్ చేసుకోవాలి చల్లారిన తర్వాత. సో దీనికి క్రీమ్ అదంతా అయితే నెక్స్ట్ డే అప్లై చేద్దాం అనుకుంటున్నాను. అస్సలు ఓపిక లేదు, ఇవాళ వర్క్ ఎక్కువైపోయింది. సో ఇప్పుడు లాంగ్ వీకెండ్ కూడా వచ్చింది అండ్ ఆదిత్యకి వర్క్స్ కూడా ఎక్కువ ఉన్నాయన్నమాట. So Saturday Sunday holiday and Monday Krishnashtami కాబట్టి ఇక్కడ స్కూల్స్ అన్నీ కూడా హాలిడే ఇచ్చేశారు. అండ్ మన కేక్ అయితే పర్ఫెక్ట్గా బేక్ అయిపోయింది, చాలా బాగా వచ్చింది. హాఫ్ కేజీ వెనీలా కేక్ అనమాట. ఇంకా దీన్ని సింపుల్గా ఎలా డెకరేట్ చేశానో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నా వీడియోస్ని ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి. ఈ థర్డ్ శ్రావణ శుక్రవారం అయితే నాకు ఇలా గడిచిందనమాట. సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Until then bye.